Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేమైతే బీచ్కి వెళ్తున్నాము, మా family మెంబర్స్ మొత్తము. అందరు చూడండి ఎలా రెడీ అవుతున్నారు.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పలేదు.
ఇది Rock beach అంట. రాక్ బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇది ఎలా ఉందో మేము చూపిస్తాము. ఎవరెవరు రెడీ అవుతున్నారు, ఎలా రెడీ అవుతున్నారు అని చూపిస్తాను రండి. ఇది చూడండి మా బావ, ఇతను మా బావ అండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
जाओ
మా బాబు చూడండి రెడీ అయిపోయి నిద్రపోయాడు. మా అమ్మమ్మ వీళ్ళంతా అన్నీ రెడీ చేశారండి. చపాతీలు, చికెన్లు, పులిహోరలు అన్నీ రెడీ చేశారు. మా మమ్మీ, మా చెల్లెలు డ్రెస్ చూడండి, నైట్ డ్రెస్ లాగే వేసేసుకొచ్చేసింది. మరి ముగ్గురు పిల్లలండి, అతి పెత్తర పిల్లలు వీళ్ళు, ముగ్గురు అతి పెత్తరలండి వీళ్ళు.
ఇప్పుడు ఇది ట్రెండ్ అబ్బా,
నేను కాదు మర్చిపోతాను. నేను కూడా కాదు.
వీళ్ళిద్దరు ట్విన్స్, పెద్ద చెల్లెలు పిల్లలు, ఈ అమ్మాయి చిన్న చెల్లెలు, మా చెల్లెలు పిల్లలు ఇద్దరు ట్విన్స్ అండి. వాళ్ళిద్దరు కూడా ట్విన్స్, ఫస్ట్ చెల్లి పిల్లలు కూడా ట్విన్స్. అందరూ అయితే రెడీ అవుతున్నారు.
మొత్తానికి మా family ట్విన్స్ ఫ్యామిలీయా?
మేమైతే బయలుదేరుతున్నాము. కార్ అయితే వచ్చేస్తుంది, వెళ్తున్నాము. అందరూ అయితే రెడీ అయి బయలుదేరుతున్నాము. అది చూడండి పిల్ల,
నా కొడుకు కోసం గొడుగు, దీంట్లో దిండి, ఒక బెడ్షీటు, దీంట్లో పాల డబ్బాలు అవన్నీ మిక్సింగ్, హ్యాండ్ బ్యాగ్.
దాన్ని మా బావలు పిల్లలు అందరూ అయితే పరిగిస్తున్నారు చూడండి. ఇవైతే రీసెంట్గా వేసామండి చెట్లు, సన్నవి కనబడుతున్నాయా? ఇవన్నీ గోంగూర, ఇవన్నీ చిర్రి కూర, ఇంకో చుక్క కూర, బెండ. ఈ రీసెంట్గా ఈ గార్డెన్ అంతా వేస్తున్నాను. ఈ వీడియో చూపిస్తాను మీకైతే, ఫుల్ వీడియో ఉంది చూపిస్తాను. ఇది నా బైక్ అండి. ఇది
क्या है देखो, काढ़ो डिक्की में दिखा
సామాన్లన్నీ మా బావ అయితే సర్దుతున్నాడు మొత్తం.
హాయ్, మేము డిక్కీలో ఎన్నిసార్లు చూపిస్తారా?
డిక్కీలో కూర్చుంటారా మీరు?
వేడి చేస్తుంది, నిన్న వేడి చేస్తుంది.
పదండి.
రాత్రి వేసారు స్విమ్మింగ్ పూల్ పోవాలా మామయ్య? ఇట్టొచ్చి దిగేస్తే కూర్చుంటాం.
అమ్మమ్మ, మా చెల్లెలి పిల్లలు అందరూ రెడీ అయ్యారండి. ఇప్పుడే అందరు ఎక్కుతున్నారు చూడండి కార్లలో.
ऊपर गोद में बैठते
వాళ్ళు పైన కూర్చోమంటే వాళ్ళు ఫస్ట్ సీట్ ఎక్కి కూర్చున్నారు చూడండి.
दो पानी क्या आना है, हाँ रोड में है, वो रख ली मैं।
మేమైతే బైక్లో వెళ్ళిపోతాము. నేను మా బావ అయితే బైక్లో వెళ్తాము. ఆడవాళ్ళందరూ కార్లో అయితే వెళ్తున్నారు. ఎండ దంచేస్తుందండి ఉదయాన్నే.
चलो चलो, सामने कौन बैठते हैं बच्चे को?
ఎక్కండి ఎక్కండి. అయితే బాబుని ఎత్తుకొని కూడా వచ్చేసింది మా ఆవిడ. బాబుని ఎత్తుకొని అయితే వచ్చేసింది. మా బాబు అయితే హ్యాపీగా నిద్రపోతున్నాడు అండి. ఎంత ఎండ ఉన్నా వాడు పట్టించుకోడు.
రాఫియా బయట అందరూ తీసుకో.
ఫైనల్గా కార్ అయితే ఎక్కేసాము. లగేజ్ మొత్తము డిక్కీలో అయితే వేసేసామండి.
ఆడైతే కూర్చునేసాడు రెడీగా.
ఇంకా అందరం ముందు కూర్చుంటాం కదా, ఇంకా ముందు పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉండదు, అందుకే డిక్కీలో వేసేసి అందరం కూర్చేసుకున్నాము.
అందరూ రెడీ అయిపోయారు.
ఇంకా బయలుదేరడమే ఆలస్యం. మా వారు అన్నొచ్చి బైక్లో అయితే వచ్చేస్తారు.
మా మమ్మీ అయితే లాక్ చేస్తున్నారు గేట్.
ఎండ అయితే మామూలుగా లేదు, అలా ఉందన్నమాట ఎండ. ఈ ఎండకి బీచ్కి వెళ్తున్నాం. ఇక్కడ వాటర్ క్యాన్స్ కూడా తీసేసుకొని డిక్కీలో అయితే వేసేసాము. ఇంకా బయలుదేరేస్తున్నాము ఇంకా బీచ్కి. అన్ని వస్తువులు అయితే తీసేసుకున్నాము, ఇంకా డిక్కీలో వేసేసాము. వాటర్ క్యాన్స్ కూడా ఇంకా బీచ్కి అనమాట. ఇంకెక్కడ స్టాపింగ్ అయితే లేదు. ఆ పిల్లలకైతే ఎంత ఆనందంగా ఉన్నారు వీళ్ళు. బీచ్కి బీచ్కి అని చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు. అసలు వాళ్ళ ఫేసులు చూడండి వెలిగిపోతున్నాయి beach అనగానే.
असरा छपले के क्या हो?
ఇప్పుడు మేము వెళ్తున్న డెస్టినేషన్ కూడా మాకు తెలీదు, ఊరు తెలీదు, సరిగ్గా నాకు పేరు కూడా తెలియదు అనమాట. మా వాళ్ళందరూ ఎవరో రిలేటివ్స్ వాళ్ళ బాగుంది అని చెప్పారు, అందుకే మేము కూడా ఈ ప్లాన్ వేసి వెళ్తున్నాము. అయినా మనకెందుకు భయం, గూగుల్ తల్లి ఉండగా గూగుల్ మ్యాప్ మనకు తప్పు చెప్పదు కదా అని చెప్పేసి గూగుల్ మ్యాప్ని అయితే నమ్ముకొని బయలుదేరామా. అక్కడ తీరా వెళ్ళేటప్పటికి ఆ గూగుల్ తల్లి వేరే రూట్కి అయితే తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు అనుకున్నాము గూగుల్ మ్యాప్ని నమ్ముకొని అసలు వెళ్ళకూడదు, అలా అని అన్నిసార్లు తప్పు చూపించదు, ఒకసారి అలా చూపిస్తుంది.
అనమాట.
ఇంకా ఎలాగో అలా రాంగ్ చూపించిన రూట్ కూడా ఎంత దూరం ముందుకెళ్ళామో అంత దూరం వెనక్కి వచ్చి మరి ఒకరిని అడిగితే తను వచ్చేసి ఒక రూట్ అయితే చెప్పారు. ఈ రూట్ వచ్చేసి ఈ పైపులు వెంటాడుతూనే ఉంటాయన్నమాట. మనకి ఎంత దూరం పోతూనే ఉంటే అంత దూరం ఈ పైపులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఈ పైపులు ఆ సముద్రానికి కనెక్టింగ్ ఉందన్నమాట. ఈ పైపుని ఫాలో అయిపోతే మనకు సరిపోతుంది, మనకి అదే దారి చూపించింది అనమాట.
सप्लाई सप्लाई वो करंट सप्लाई
Take the next right.
ఇంతకీ ఊరు పేరు చెప్పలేదు కదా, Nelaturu beach అండి. నాకు తెలిసినంతవరకు మైపాడు బీచే తెలుసు నాకు. Nelaturu beach అయితే ఇప్పుడే వింటున్నాను, ఇప్పుడే వెళ్తున్నాను కూడా. ఎలాగో అలా ఎలాగో తిప్పలు పడో తప్పలు పడో వచ్చేసామండి. beach దగ్గరికి అయితే వచ్చేసాము. రూట్ అయితే అంత బాగలేదు. ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారు కదా, ఇంకా పోయే కొద్దీ ఇంకా డెవలప్ చేయొచ్చు. అయినా బీచ్ని చూడంగానే చాలా బాగా అనిపించింది కదా, మాకు కూడా అలాగే అనిపించింది. beach దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు మునుగుదామా అని. మా వాళ్ళైతే మా వెనకాలే వస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారు. చాలామంది అసలు ఉండరు అనుకున్నాము, బట్ ఉన్నారు. ఈ ఆల్ ఆంటీస్ కలిసి ఎక్కడికో నుంచో వస్తున్నారు. వీళ్ళు కూడా బీచ్కి వెళ్ళి మునిగేసి వస్తున్నారు అనుకుంటా. దారి పొడవును మొత్తం రాళ్ళే ఉన్నాయి, అందుకే అనుకుంటా స్టోన్స్ beach అన్నారు దీన్ని. ఈ beach అయితే ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా viral అయిందండి. నెల్లూరులో చాలా చూసే ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి అని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు మైపాడ్ బీచే అనుకున్నాను. ఇంకా వచ్చేసాం కదా, దిగుదాం అనుకుంటే మా వాళ్ళు ఏందో యూటర్న్ తీసుకున్నారు. ఎందుకు అనుకుంటే అక్కడ ఎవరో చచ్చిపోయారంట. వాళ్ళందరూ ఆల్ ఆంటీస్ కనిపించారు కదా ముందు, వాళ్ళు తద్దినం తినేసి వస్తూ ఉన్నారు. మాకేం తెలుసు వాళ్ళు బీచ్కి వెళ్ళి మునిగేసి వస్తున్నారేమో అనుకున్నాము. ఫైనల్గా అయితే ఆ రోజు ఒక్కరే కాదండి, చాలామంది అక్కడికి వచ్చిన వాళ్ళందరూ చచ్చిపోతున్నారంట. అందుకే అదెందుకు వాళ్ళు దేవుడికి ఏందో పెట్టుకుంటున్నారంట. అందుకే ఇక్కడ మునగొద్దు, 1 వీక్ దాకా ఎవరిని అలో చేయమని చెప్పారు. అందుకే వేరే రూట్ చెప్పారు వాళ్ళు. ఇంత దూరం ఎలాగో వచ్చారు కదా, వేరే రూట్ చెప్తాము, అక్కడికి వెళ్ళి మునగండి అని చెప్పారు. అందుకనే ఇక్కడికి వచ్చాము. ఈ చెట్లు చూసారా, ఇందాక మీకు కనిపించి ఉండొచ్చు. ఆ చెట్లను చూసుకుంటే నేను అందరూ సమాధులు అనుకున్నాను. ఏంది సమాధులు రూట్ చెప్పారు వీళ్ళు ఏందనుకుంటే అవి చెట్లు నరికేసి కాల్చేశారు.
అయినా
వెనక్కి ఇంటికి వెళ్ళిపోవచ్చు, కానీ ఇంత దూరం కష్టపడి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే బాగుండదు కదా.
అబ్బో
మా వాళ్ళు అయితే ఒకసారి చూసి వచ్చారు, beach దగ్గర ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పేసి.
जे गाड़ी लाग कर को नहीं है।
ఉంటే దిగుదామని మా అత్తమ్మ అయితే చెప్తున్నారు. ఇక్కడైతే ఎవ్వరు లేరండి. ఈ పైపులు చూసారా, అక్కడ నుంచి మనకి కనిపిస్తూ ఉన్నాయి కదా ఆ పైపులు. ఆ పైపులు ఇక్కడ ఈ బీచ్లోకి ఎండ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి వాటర్ సప్లై అయితే జరుగుతూ ఉంటుంది.
అబ్బో సర్రా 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 లజ్జా.
ఎండ అయితే బీభత్సంగా ఉంది. ఈ ఎండకి ఆ ఇసుకకి అబ్బా కాళ్ళు అయితే అప్పడాలైపోతున్నాయి కాళ్ళు అయితే. ఇక్కడ ఇలా ఉంటుంది అని తెలుసుంటే మేము అసలు ఇంటి దగ్గర బయలుదేరే వాళ్ళమే కాదు, వేరే దగ్గరికి వెళ్ళే వాళ్ళము. ఇక్కడికి ముందు వచ్చిన వాళ్ళు కూడా మాకు చెప్పలేదు ఇంత వరస్ట్గా ఉంటుంది అని చెప్పేసి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే అస్సలు రావడానికి ట్రై చేయమాకండి, ఎందుకంటే ఇంకొంచెం డెవలప్ అవడానికి అయితే చాలా టైం పడుతుంది. డెవలప్ అయిన తర్వాత వస్తే కొంచెం బెటర్. ఇక్కడ వచ్చేటప్పుడు ఇంటి దగ్గరే ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసుకొని వస్తే బెటర్ అండి. ఎందుకంటే ఇంకా ఊర్లోకి వచ్చిన తర్వాత వాటర్ బాటిల్ కాదు కదా, చుక్క నీళ్ళు కూడా దొరకవు, ఇల్లు లేవు, ఏమీ లేవు. అన్ని ప్రతి ఒక్కటి ఐటము ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చుకుంటే బెటర్. వెళ్ళేటప్పటికే చాలా టైం అయిపోయింది, 12 అయిందనమాట. అటు వాళ్ళకి సముద్రం దగ్గరికి ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎండకి ఎక్కడ ఉంటామండి, అందుకే ఈ చెట్లు అయితే ఉన్నాయి. ఈ చెట్ల దగ్గర కొంచెం అక్కడ ప్లేస్ క్లీన్ చేసుకొని ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే బెడ్షీట్స్ తెచ్చుకున్నామండి. చాప బెడ్షీట్ అక్కడ చాపేసుకొని ఇంకా కూర్చున్నాము. ఆ లోపు అందరం తినేద్దాంలే అని చెప్పేసి మా అత్తమ్మ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చారు కదా. ఇంకా పులుసు అన్నం తీసుకుని వచ్చారు, chicken curry, curd rice, white rice, ఇంకా చట్నీ, మెంతి పచ్చడి, ఇంకా చికెన్ కర్రీ, చపాతీ తీసుకొచ్చారు.
మేము
వచ్చేటప్పుడు మా అత్తమ్మ అలా హడావుడిలో ప్లేట్లు వేయడం మర్చిపోయారు. ఇంకా ప్లేట్లు లేవు కదా అని చెప్పేసి ఇంకా 10 కిలోమీటర్ ఇంకా దూరంలోనే ట్రై చేస్తే ఒక్క పేపర్ కూడా దొరకలేదన్నమాట. న్యూస్ పేపర్ లేదు, అసలు నార్మల్ ప్లేట్లు కూడా దొరకలేదు. వచ్చేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకొని ఏమేం కావాలో, ఏమేం రిక్వైర్మెంట్ మనకి తెచ్చుకుంటే ఫుడ్కి రిలేటెడ్ కానీ వాటర్కి రిలేటెడ్ కానీ స్నాక్స్కి అన్నీ తెచ్చుకుంటేనే బెటర్ అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం ఏమి దొరకవు మనకి. మైపాడ్ బీచ్లో అయితే ప్రతి ఒక్క ఐటెం అక్కడే దొరుకుతుంది. ఇక్కడైతే ఏం దొరకవండి. వచ్చేటప్పుడు తినేసి రావడమో లేకపోతే మొత్తం తెచ్చుకొని తినడమో చేయిస్తే బెటర్ అనమాట. ఇంకా మేమైతే వచ్చిన ప్లేట్లలో కవర్లలో తినేసి అడ్జస్ట్ చేసేసుకున్నాము. ఇంకేం చేస్తాము, ఇంకా ప్లేట్లు అయితే అసలు దొరకనే దొరకలేదు. అదొక టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా స్వీట్ మెమరీ కదా, గుర్తుండిపోతుంది.
एक सेकंड है आदमी कौन घबराता
నిక్కరపల్లిలో ఖాందే టవల్ దాళ్ళకు.
नहीं आता है क्या?
और कई चटनी लाई करना का
चटनी लाई उधर ही छे बेटा ढला लेन सका खाओ नीचे।
ఇదే
यहाँ में रखने था अक्सर जानिया
हाँ जरा डालेंगे हाथ धो लेना पानी आ रहा वारिस
అత్తమ్మ అయితే నువ్వు తినేసి నేను బుడ్డోడిని హ్యాండిల్ చేస్తాను అని చెప్పారు. ఇంకా ఎందుకంటే నేను తినేటప్పుడే ఖచ్చితంగా ఏడుస్తాడు, గుక్క పట్టి ఏడుస్తాడనమాట.
दो भाया भाया को तो देख करेंगे कर बोल ले दो भाया भाई इकट्ठे आनी दो जना
ఇంకా తినేసి అక్కడ పడేసైనా వాడిని ఎత్తుకోవాలి, అంతలా ఏడుస్తాడు.
कसरा
అందుకే నాకు చూపించకుండా అత్తమ్మ అయితే హ్యాండిల్ చేస్తున్నారు నేను తినేంత వరకు.
हमारे बच्चा को देखो जो इसे ट्विंस आने को तो भी भाया भाया को तो भी
अस्मा अस्मा
भाई भाई हमारे दो बच्चा देखो इसे
एक घर में
क्या खट्टा खाना
क्या खाती क्या
हमारे दो बच्चा को खाना में थोड़ा
दही खाना इसमें जरा पानी डाल कर दे।
तू क्या खाती नाना?
वो अच्छा नहीं लगता
दही खाना
इधर को है
फॉरेन को थोड़ा
तू रे?
अंशा चपाती खट्टा खाना
फिलीपींस भेज दलो।
दो मिक्सिंग है।
जिया साना।
फॉरेन संबंधाలు
तू क्या खाता है?
ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఇంకా beach దగ్గరికి అయితే వచ్చేసాము అందరం కలిసి. ఇంకా beach అయితే చాలా బాగుంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే వెనక కనిపిస్తున్నాయి కదా స్టోన్స్, అవే హైలైట్ అన్నమాట.
వెన్నెల్లో ఉన్నా వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే, ఎందరిలో ఉన్నా ఏదోలా ఉంది నువ్వే గుర్తొస్తుంటే, నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళాపి జల్లి ఓ ముక్కేసి వెళ్ళావే. నిదరిక రాదు అన్న నిజముని మోసుకుంటూ మది నిన్ను చేరుతుంది చిలక, తనకొక తోడులాగా వెనకని సాగుతుంది హృదయము రాసుకున్న లేఖ.
నేను మా వదిన అయితే ఇంకా ఏదో అలా ట్రై చేసామన్నమాట. మా అత్తమ్మ అయితే నా కొడుకుతో ఆడుకుంటున్నారు. వీడికైతే దిండు అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. బ్యాక్ సైడ్ అయితే బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. అయితే పొగ చూడండి ఎలా వస్తుందో. పిల్లలైతే ఈ చిన్ని సముద్రంలోనే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అస్సలైన సముద్రంలో పోకుండా ఇందాక వాటర్ సప్లై పోతుందని చెప్పారు కదా, ఈ పైప్లో నుంచి పోతుందన్నమాట. ఇక్కడ కనెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. సముద్రం అయితే చాలా లోతుందండి. అస్సలు నాకు తెలిసి ఈ సముద్రం మునగడానికి అయితే పనికిరాదనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ రావడానికి సాహసం మాత్రం చేయమాకండి. వీళ్ళని కంట్రోల్ చేయడం మన వల్ల అయితే అవ్వదు సముద్రం చూసిన తర్వాత. ఇక్కడికి ఫస్ట్ టైం కదా రావడం. ఈ సముద్రంలో ఎంత లోతుందో, ఎక్కడ గుంటలు ఉన్నాయో అసలు మనకి అర్థం కావడం లేదు. చూడ్డానికైతే లోతుగా ఉందన్నమాట. మనకి మన రామాయపట్నం beach, తుమ్మలపెంట beach మనకి ఇలా ఉండదు. బట్ ఈ సముద్రం చూస్తుంటే భయం వేస్తుంది. నా కొడుకుతో ఫస్ట్ టైం వచ్చాను నేనైతే సముద్రంకి. వీటికి ఒకసారి కాళ్ళు తడుపుదామని చెప్పేసి చూస్తే అమ్మో చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే. వాళ్ళ ఒకటే నవ్వు కాదు, కాళ్ళు తడిపిన తర్వాత చాను అయితే చాలా ఎంజాయ్ చేస్తాడు.
లోకాన అమ్మనంతా అందించు ప్రేమనంతా ఒక్కరే పరముగా పంచినావు.
ఈ పిల్లల హ్యాపీనెస్కి అయితే అస్సలు ఎవరు ఆపలేకపోతున్నారనమాట. బీచ్లోకి వెళ్ళిపోతున్నారు. అసలు ఈ చిన్న beach వదిలేసి ఇంకా పెద్ద బీచ్లకి అయితే వచ్చేసారనమాట. ఇక్కడ మునుగుతాము, అక్కడ మునగం మేము అని చెప్పేసి ఇంకా అమ్మమ్మ అయితే అస్సలు కంట్రోల్ చేయలేకపోతుంది ముగ్గురిని.
ए अपन रात ए बच्चा डर गया वो एकदम हंगी खोला। ये क्या है? चला इधर कितने सोला इधर।
మా వారికి అయితే హ్యాండ్ బ్యాగ్ అవన్నీ ఇచ్చేసాను. బుడ్డోడికైతే నేను ఎత్తుకొని బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇటువైపు ఉన్నాం కదా మేము, ఇంకా బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇసుకలో నడవలేకపోతున్నాం అన్నమాట. గవ్వలు అవన్నీ ఏరుతున్నారు మా పిల్లల కోసం అయితే. పెద్ద పెద్ద గవ్వలు ఉంటాయి కదా, ఆ గవ్వలు. చలో బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. పైన అయితే భలే ఉంది అసలు, సముద్రానికి ఆ బ్రిడ్జికి భలే ఉందండి. ఏమైనా షూటింగ్స్ చేసుకునేటప్పుడు అయితే భలే ఉంటుంది ఏరియా అయితే. షూటింగ్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. బీచ్లకి అలా సాంగ్స్ ఉంటాయి కదా కొన్ని, ఆ సాంగ్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అందరికీ తెలుస్తుంది కాబట్టి ఇంకా డెవలప్ అయితే చేయలేదు అనుకుంటా. ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ ఈ ఏరియా కూడా కొంచెం డెవలప్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా అందరికి తెలిసిద్ది కదా అక్కడ ఫలానా దగ్గర Rock beach ఉంది అని చెప్పేసి. అక్కడ ముందుకు వెళ్ళాం కదా, అక్కడ ఇంకా చాలా బాగుందండి అసలు. లైక్ పాండిచ్చేరి బీచ్ తెలుసు కదా, Rock beach, అలాగే అనిపించింది అనమాట. ఇక్కడైతే అంటే రెండు రెండు రకాలుగా ఉన్నాయి. ఇక్కడ బ్రిడ్జి ఉందండి, అక్కడైతే కొంచెం ఫోటో షూటింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ ఒక వ్యక్తి చనిపోవడం వల్ల అయితే అక్కడ పోలేదు, లేకపోయింటే రెండు దగ్గర మీకు చూపించే వాళ్ళము. నెక్స్ట్ టైం వీలుంటే మళ్ళీ ఇండియాకి వచ్చినప్పుడు అయితే మళ్ళీ వెళ్తే అప్పుడు తీస్తాను ఆ వీడియో కూడా. ఇంకా మా అన్న అయితే చిరంజీవి స్టెప్పులు వేస్తున్నారు. ఈ రాళ్ళు అయితే భలే ఉన్నాయి, ఒకే విధంగా కాకుండా రకరకాలుగా ఉన్నాయన్నమాట. సముద్రం లోతులోకి వెళ్ళే కొద్దీ ఆ రాళ్ళ డిజైన్ కూడా మారిపోయింది. అయితే కూర్చోవడానికి అయితే భలే ఉంది.
ఒకటే సూపర్ గా ఉంది. బీచ్ బాగాలేదు, ఎవ్వరు లేరు, మా family తప్ప ఎవ్వరు లేరు బీచ్ లో, ఏ ఫెసిలిటీ లేదు. టోటల్ ఆల్గా బ్రిడ్జ్ ఒకటే సూపర్. మిగతా
ఇప్పుడు మా అమ్మ చెప్పద్ది రివ్యూ.
नहीं क्या बोला?
బీచ్ ఎట్టుంది?
బీచ్ లో ఒక్కరు కూడా లేరు. అందరు ఉంటే మునగడానికి బాగుంటది. బ్రిడ్జ్ మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఆ పైపులు ఏందో పెద్ద పెద్ద పైపులు ఉన్నాయి. అక్కడ మునగాలన్నా భయం వేస్తుంది ఒక్కరే ఉండేసరికి.
ఇక్కడికి వస్తే ఎవరు మునిగనిస్తున్నారా? అక్కడ వరకే మునిగితే లోపలికి వస్తారు, బయటికి రండి అంటున్నారు. అదే ఇక్కడ కూర్చుంటే కింద పడతారు, లయ్యండి అంటున్నారు. మరి వచ్చి కూడా వేస్ట్. ఎక్కడ కూర్చున్నా ఒకటే అన్నా కూడా. డాడీ అయితే మునగమంటున్నాడు, మమ్మీ ఏదో వద్దంటుంది, మా మమ్మీ ఏదో కొడుతుంది అంటుంది, మా డాడీ ఏదో మునగమంటున్నాడు. నేనే మునగాల? మా నాన్నమ్మ కూడా అదే చెప్తుంది, నువ్వు మునిగితే ఆడికెళ్ళి పడతావు, ఊరికే ఎట్టుండు సన్నగా రాయిలాగా, నువ్వు నీళ్ళు పోతావు నీళ్ళల్లో, అసలు వద్దు నువ్వు అసలు రేపటి బీచ్కే తీసుకురాను.
ఇద్దరిది beach ఎట్టుంది?
బాగుంది.
బాగుందా? మునిగావా?
మునిగింది.
మా beach ఎట్టుంది?
అమ్మా బాగుంది.
బాగుంది కానీ ఎవ్వరు అవపడటం లే, మనుషులే లేరు.
ఇక్కడ ఈ రోడ్డు స్టోన్స్ అంతా మనకి వైజాగ్ beach లాగా కొంచెం మినీ వైజాగ్ beach అనొచ్చు. బాగుంది ఇక్కడ. బట్ జనాలు తక్కువ ఉన్నారు. మనం ఎక్కడ మునగాలి ఎక్కడ మునగకూడదు తెలియదు. కాబట్టి సేఫ్గా జస్ట్ చూసామా, కామ్గా కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోయామా అంతే. సో ఎక్కడ ఎంత లోతుందనేది తెలియదు. బాగుంది beach వ్యూ లొకేషన్ అంతా సూపర్. ఇక్కడ ఎవరైనా ఏదైనా ప్రమాదం జరిగితే రెస్క్యూ చేయడానికి కూడా ఎవరు లేరు. సో ఆల్రెడీ సైడు మొన్నే రీసెంట్గా ఎవరో చనిపోయారంట, కాబట్టి అందరూ జాగ్రత్త అంటున్నారు. సో మీరు కూడా ఇదంతా ఆలోచించుకొని కావాలనుకుంటే డిసైడ్ చేసుకోండి. బట్ వ్యూ లొకేషన్ బాగుంది చూడడానికి, ఫోటోగ్రఫీ వీడియోస్ అట్లా తీసుకోవచ్చు. మనిషి ఎవరైనా చనిపోయారనుకోండి రెస్క్యూ చేయడానికి ఎవరు లేరు ఇక్కడ. సో అది కొంచెం ఆలోచించుకోవాలి.
ఓవరాల్గా మా వాళ్ళ రివ్యూ కూడా విన్నారు కదండి, మీరు ఒకసారి చూసేసేయండి. beach మొత్తము చాలా బాగుంది, బాగుండడానికైతే భలే నచ్చింది. నేనైతే కొన్ని వీడియోస్ కూడా తీసుకుంటున్నాను నా కొడుకుతో పాటు. ఇక్కడ రావడానికి ట్రై చేయండి తప్పకుండా. ఇంకా అరగంటలో ఇంటికి వెళ్తాము, ఇంక బయలుదేరతామన్నాగా అప్పుడు మా వారికి అయితే బీచ్లో మునగాలనిపించిందంట. అందుకే పిల్లల్ని వేసుకొని అన్న మా వారు అందరు మునుగుతున్నారు. అంటే లోపలికి దిగలేదు, ఇక్కడ పైపులు కనిపిస్తున్నాయి కదా, ఆ పైపుల దగ్గర అసలు ఎక్కడ ఏం లోతు లేదు, అక్కడ కూడా కొంచెం చూసుకొని మునిగితే బెటర్. అక్కడ పెద్ద గుంటలు ఉన్నాయి. మా వదినైతే బలవంతంగా లాగి మరీ మునిగిస్తున్నారు ఇద్దరు కలిసి.
అయిపోయింది, ఇంకేం చేద్దాం, అయిపోయింది. వస్తున్నాయి మరి దూదేలనా.
అరే ఇదే వైట్ కొంచెం పిడి బిగాలి ఆయుష్ స్కూల్ జర పిడి బిగాలి కాడైనా వీడియో సూపర్ అదే రక్తాల నా వీడియో youtube. మా అదో మా అన్న మా ఆయన బలవంతంగా సముద్రం నీళ్ళు తడిపోతారు.
beach అయితే బాగుంది, బట్ మునగడానికి అయితే కొంచెం భయపడాలి. చిన్నపిల్లల వాళ్ళైతే అసలు మునగడానికి అయితే మీరు ధైర్యం చేయమాకండి, లోతు ఎక్కువ ఉంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇక్కడ బ్రిడ్జి ఒక్కటే హైలైట్ అన్నమాట. ఎక్కువ చనిపోతున్నారని విన్నాను. ఈ రోజు మేము ఒక లాస్ట్ ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాము. అక్కడ రాక్స్ ఉంటే అక్కడ ఒకరు చచ్చిపోయారని చెప్పేసి అక్కడ పిల్లలు చేస్తున్నారంట. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము beach దగ్గరికి, ఇక్కడ బ్రిడ్జి దగ్గరికి. స్టోన్స్ చాలా బాగున్నాయి కూర్చోవడానికి కానీ చాలా బాగుంది. బట్ ఫుడ్ ఇక్కడ ఫుడ్ అమ్ముతారు, అలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకుని వస్తే చాలా బాగుంటుంది. మంచినీళ్ళు అసలు దొరకవు. ప్రతి ఒక్కటి మనం కొనుక్కొని తెచ్చుకుంటే మనకి బాగుంటుంది. ఏ ఒక్క ఐటమ్ కూడా అసలు ఏం దొరకదు.
ఇంతేనండి మా చిన్ని వ్లాగ్ వీడియో అయితే. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఇంక 6:30 అయినా కూడా చూడండి చీకటి పడలేదు. ఇంకా చెట్ల దగ్గర అయితే ఇంకా దారి కూడా కనిపించదు కదా, ఇంకా అందుకే తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఫస్ట్ టైం.
బాయ్ బాయ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు సెలవు. Tata, bye.